హలో అండి, సింపుల్గా టేస్టీగా హెల్తీగా ఇంట్లోనే పల్లి పకోడీ లేదా పీనట్ మసాలాను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా. ముందుగా ప్యాన్ తీసేసుకొని పల్లీలను లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేయడం వల్ల పల్లి లోపల వరకు ఫ్రై అయ్యి క్రంచీగా వస్తుంది. ఇలా ఫ్రై చేసి పక్కన పె పక్కన పెట్టుకోవాలి. మరో బౌల్ తీసేసుకొని రెండు టేబుల్ స్పూన్ల రైస్ ఫ్లోర్, రెండు టేబుల్ స్పూన్ల బేసన్ ఫ్లోర్ తీసుకొని one and half tablespoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, half tablespoon salt, half tablespoon garam masala, half tablespoon chicken masala, one tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కట్ చేసిన కరివేపాకు ముక్కలు, హాఫ్ నిమ్మ చెక్క నుంచి తీసుకున్న రసాన్ని వేసి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పల్లీలను కూడా దీంట్లో వేసి ఫస్ట్ అన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ కలిపేసుకోవాలండి. దీనికి ఎక్కువ వాటర్ అనేది తీసుకోదు. రెండు రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వాటర్ అయితే సరిపోద్దండి. ఎక్కువ పలచగా కలుపుకున్నా సరే సరిగ్గా రాదు, అలా అని మరీ టైట్గా కలుపుకున్నా సరే గట్టిగా రాయిల్లా వచ్చేస్తాయి పల్లి పకోడీ అనేది. ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. మరో పక్క కళాయి పెట్టి ఆయిల్ వేసి బాగా మరిగిన తర్వాత అది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పల్లి పకోడీని వీలైనంత వరకు విడివిడిగా వేసుకోవాలండి. విడివిడిగా వేసిన వెంటనే గరిటె పెట్టి కలపకూడదు, కాసేపు వదిలేయాలి. వదిలేసిన తర్వాత బాగా అటు ఇటు కలిపేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పల్లి పకోడీ రెడీ అయినట్టేనండి. మీ పిల్లలకి అప్పటికప్పుడు ఏవైనా స్నాక్స్ తయారు చేసి ఇవ్వాలనుకుంటే ఇది ఖచ్చితంగా మీరు ట్రై చేయొచ్చు. హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నట్టు ఉంటుందండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.